ఇళ్ళ మధ్య ఉన్న ఖాళీ స్థలాల నిర్వహణలో స్థల యజమానుల నిర్లక్ష్యంపై అసెంబ్లీ దృష్టికి తీసుకువచ్చిన ఎమ్మెల్యే గల్లా మాధవి అసాంఘిక కార్యకలాపాలు అనారోగ్యాలకు అడ్డాగా మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేసిన ఎమ్మెల్యే గల్లా మాధవి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఇళ్ళ మధ్య ఉన్న ఖాళీ స్థలాల వలన జరిగే ఇబ్బందులను శాసనసభ సాక్షిగా మున్సిపల్ శాఖ మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. బుధవారం అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఈ ఖాళీ స్థలాల విషయాన్ని ప్రస్తావించారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో సుమారు 10 నుండి 15 ఖాళీ స్థలాలు ఉంటాయని, ప్రధానంగా 21, 25, 28, 29, 36, 39, 43 డివిజన్లలో అధికంగా ఉంటున్నాయని, వీటి స్థల యజమానుల నిర్లక్ష్యం వల్ల స్థలాల్లో పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగి చెత్త, విషసర్పాలు మరియు మురుగునీరు నిలబడి ఉంటున్నాయని పేర్కొంటూ నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో ఉన్న సమస్యల చిత్రాలను అసెంబ్లీలో ఎమ్మెల్యే గల్లా మాధవి చూపించారు.
గల్లా మాధవి గారు.
అధ్యక్ష, మీ ద్వారా మున్సిపల్ మినిస్టర్ గారికి ఇళ్ళ మధ్య ఖాళీ స్థలాల సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మా అర్బన్ పరిధిలో ప్రతి డివిజన్లో సుమారు 10 నుంచి 15 ఖాళీ స్థలాలు ఉంటాయి అధ్యక్ష. ఇవి మురుగుతో, చెత్తతో, పిచ్చి మొక్కలతో మరియు అనేకమైన విష సర్పాలకి నిలవలుగా ఉండిపోయి స్థానికంగా చాలా మందికి అసౌకర్యంగా ఉంటున్నాయి అధ్యక్ష. ఒక్కసారి మీరు ఈ పిక్చర్స్ చూస్తే అర్థమవుతుంది అధ్యక్ష. ఇవన్నీ కూడా అపార్ట్మెంట్స్ మధ్యలో ఖాళీ స్థలాలుగా మిగిలిపోయి ఉంటున్నాయి అధ్యక్ష. అయితే ఇవి మున్సిపల్ వారు అదేవిధంగా ఆ స్థలాల యజమానుల యొక్క నిర్లక్ష్యానికి నిలవల్లాగా ఇటు అనారోగ్యానికి అటు అసాంఘిక కార్యకలాపాలకి ఇవి ఒక స్థానాలుగా మిగిలిపోతున్నాయి అధ్యక్ష. వీటి మీద దృష్టి పెట్టి వాళ్ళకి కఠిన చర్యలు తీసుకొని అదేవిధంగా వేకెంట్ ల్యాండ్ మెయింటెనెన్స్ని చాలా పటిష్టవంతంగా నిర్వహించాలి అని చెప్పి మున్సిపల్ శాఖ వారికి ఆదేశించాల్సిందిగా మినిస్టర్ గారిని కోరుకుంటున్నాను.
BHARATHA VANITHA TV.